Go like go like.
సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? నేనే కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రాదు నా రాదువా? నేనే కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రాదు నా రాదువా? నీ చెయ్యను పోరా, నా చెయ్యను, నీ చెయ్యను పోరా, నా చెయ్యను.
నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి.
నీ వల్ల ఇద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా. నీ వల్ల ఇద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా. ఓ లక్షలు లంబే కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు వెలుగు. ఓ లక్షలు లంబే కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు వెలుగు. అంటే ముసుగేసి
అయిపోయా.
అంటే ముసుగేసి
అనాథ పిల్లడు పెళ్లి చేస్తున్నారు.
చెప్పు. చేయని అనాథ పిల్లడు పెళ్లి చేస్తానని ఏమంటా?
అమ్మ నాన్న లేరు, అనాథ పిల్లడు పెళ్లి చేస్తున్నారు.
అమ్మా నాన్న లేకపోతే నువ్వు ఉండు వాళ్ళ అమ్మా నాన్నకి.
ఏ చెప్పేది వాళ్ళు
ఏంది వాళ్ళ పెళ్ళికి అమ్మా నాన్న లేకపోతే నువ్వు ఉండు, లేకపోతే మానుకోరా. ఎందుకు వచ్చావు అసలు నా దగ్గరికి?
పెళ్లి చేస్తానని తీసుకెళ్తే రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెట్టమంటే వాళ్ళ నాన్న పోలికలు ఉన్నవాళ్ళు లేరు.
అంటే నేనేమన్నా నాన్న?
అర్థమైందా? రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెట్టమంటే వాళ్ళ నాన్న పోలికలు ఉన్నవాళ్ళు లేరు.
అంటే నేనేమన్నా నాన్న?
అర్థమైందా? నువ్వు వాళ్ళ నాన్న కాదు,
వాళ్ళ నాన్న అంటారు నీ సంతకం పెడతాను ఎదవలని ఎవడుగా నేను పెట్టమంటాను సార్ సంతకాలు?
సాక్షి అంత కోసం వచ్చేదినా.
ఏ నాకేం పెట్టరు, నేను పెడతానికే.
ఏ మొన్న ఒక ఆయన వెళ్తే కొంచెం ఎర్రగొన్నాడు, చెప్పేది ఆ కుర్రోడు నల్లగొన్నాడు.
ఏ ఎర్రగుంటే
ఆ అబ్బాయికి ఈ అబ్బాయి సెట్ కాదయ్యా, వాళ్ళ నాన్న లాంటి తీసుకు, నువ్వు నల్లగొన్నావు కదా.
కావు. ఏ నాకేం మర్రా, నల్లగుంటే ఎర్రగుంటే నీకేం మర్రా, నేను వస్తాను పాపా.
యో ఓ బొగ్గు మహోడా, నువ్వు పనికి వస్తావని చెప్పి తీసుకొచ్చాము మేము.
అరే పారా ఎవరీడా ఏంద్ర నీ యాదవ నాయాలా?
చెప్పేది నేను ఒక సంతకం పెట్టామనుకో, ఆ అబ్బాయి జీవితం బాగుపడిద్ది.
సంతకం పెట్టి నేను పెట్టను రా. ఏ ఆడుకోండి, నేను సంతకం పెట్టేంద్రా.
యో
లంబడి కొడుకు ఏదో నా పొలమో ఏదో రాయించుకోవటానికి సంతకాలు పెట్టు.
అవసరం సరే వద్దుగో, ఇది చెప్పేది ఇగో రాగంటే ఇగో దీని మీద రాసి చదవమంటావా?
ఎందుకు వచ్చిన వాళ్ళు రా, పోరా రే పో. ఏ నేను ఆగను, చదవద్దే వద్దు నాకు అవసరం, నేను రారా.
లేదు రిజిస్టర్ ఆఫీస్కి బా. నేను చెప్పేది రేపు మళ్ళీ సెలవు, మళ్ళీ రేపు
రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ పోరా ఏలు. అయితే నేను ఏం చేయమంటా, ఏం చేయమంటా?
ఒక జీవితం మరుగుపడుతుంది, నీకు ఇష్టం లేదా?
ఆ జీతం నీ జీతం నాకేమరా? ఆ జీతం నీ జీతం నాకేమరా?
నిన్నేం చేయమన్నారు?
ఏం చేయమనేది ఏం నాకు అవసరమా?
ఏం చేయమన్నారా? నిన్ను చేసుకోమన్నారా పెళ్ళి ఏమన్నా?
ఆడి సంతకం పెట్టు, ఈడి సంతకం పెట్టు అని వస్తావు ఏంద్రా యాదవ? ఏంద్రా ఫోటో ఎగతాడుకుందా?
ఈ పిల్లోడి జీవితం బాగుపడితే అమ్మా నాన్న లేరు.
ఆడవాడు జీవితం నాకేం పనిరా? ఆడి జీవితం ఆ పిల్లోడు బాగుపడితే అంత బాగుపడిపోతే నాకేమి?
యో పిసుకులు బట్టి అమ్మేవాడా?
పోరా యాదవ, యాదవ మాటలు మాట్లాడతావు యాదవ నాయాల. నేను పెట్టేది ఇంద్ర సంతకం.
నీకు అర్థం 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 కదా? అర్థం కదా? వాడేం కర్రీ మొహవాడు, నల్లగా బొగ్గులాగా ఉన్నాడు.
నేను రాను. ఆడా నువ్వా?
నువ్వు వస్తే
నేను రాను రా. నేను రాను.
నీ పోరుకులతో ఉన్నాడు చదువుతున్నా, మర్యాద
ఎవరా నా పోలిక? ఆ పోలికలతో ఉంటానికి నేనేమన్నా నా కొడుకా? ఆడు కూడా నా పోలికలతో ఉన్నాడు.
చెప్పేదేను. అమ్మ నాన్న లేరు,
ఏ లేకపోతే నేను ఏం చేయమంటా? ఏం చేయమంటారా?
నువ్వు పెద్ద మనిషి చేసుకొని ఒక సంతకం పెట్టు, పెళ్ళి అయ్యిద్ది.
నేను పెట్టను, నేను పెట్టను. సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం?
వాడు పెళ్ళి జరుగుతుంది, ఒక తండ్రి లాగా వచ్చి
ఆ దరిద్రం జరిగించుకో, నాకేమర్రా? ఏ ఆడెవరు నీ తండ్రి అవుతాను? ఆడికి నీకు తండ్రిని ఎవరా? ఎవరా యాదవ నా యాదవ?
కదిలేమంటే చెబుతున్నా, నీ బరిగొడ్లు మొత్తం బర్రిగొడ్డు ఒకటి అమ్మి ఆడికి భోజనం పెట్టుతా.
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏదో బరిగొడ్డు మొత్తం అమ్ముతా. ఎవడికి బరిగొడ్డు అమ్మి నా బరిగొడ్డు అమ్ముతా? ఎందుకు అమ్ముతా?
ఏంది రేపు పొద్దున మూడో రోజు భోజనం పెట్టొద్దా?
ఎందుకు పెడతావు భోజనాలు? నీ అమ్మ నీ బరిగొడ్డు అమ్ముకో, లేదా నువ్వు అమ్ముకో, నీ పొలం అమ్ముకో, నీ బరిగొడ్డు అమ్ముకో.
నీకు 10 బరిగొడ్లు ఉన్నాయిగా, ఒకటి అమ్ము.
ఏంటంటే నా 10 గొడ్డు ఉంటే నీకు అమ్మంటావా?
ఇప్పుడు సంతకం పెడతావా? బర్రెను ఒకటి అమ్మి భోజనం పెట్టమంటావా?
నేను అమ్మరా, నేనేమను, నేను సంతకం పెట్టను. ఏ గొడ్డు కాడికి వచ్చినా కొడుకున్నాను.
ఇగో
ఏదో నా ఏదో సన్నాసినాలే.
నేను చెప్పేది నువ్వు ఇప్పుడు సంతకం పెట్టావనుకో, యో ఏడకెళ్తా బర్రెని దోలుకెళ్ళి అమ్మి భోజనం పెడతా ఊరు మొత్తం.
ఏ నువ్వు చెప్పేదా? నేను రానురా. ఏ ఏంద్రా ఏడకెళ్తాను నీకెందుకురా? బరినా బరి దగ్గర వచ్చి అందరూ కొడతాయి అనుకున్నావు. బరి కాడికి వచ్చి ఉంటాయి. ఏదో ఉన్నారు ఏదో ఎవరికో సంతకం పెట్టాలంటారా?
సంతకం పెట్టవా? పెట్టవా?
ఆడోడు పెళ్లితో నాకేం పనిరా?
పెట్టవా?
నేను పెట్టను, నేను పెట్టను.
ఎవరు తెలిపిస్తా బరిగొడ్లు మొత్తం అమ్మేసిగో
ఏంది నువ్వు చేసేదా? ఏ ఏంది నువ్వు చేసేదా? ఎవరు ఏదో ఉన్నారు ఏదో ఈడంటే ఎవరు తెస్తాడంట. ఆడోడు పెళ్ళికి నేను సంతకం పెట్టాలంటావు, నువ్వు పెట్టుకో సంతకం.
వెళ్తావు రాజస్థాన్ వెళ్ళి రాబోతులు అమ్ముతావు వెళ్ళాక.
రాజధాని రాబోందని అనుకునేది నువ్వురా, నువ్వురా కాసుకునేది నువ్వు. రాబాని మొహం మొహం ఎట్లా ఎడకత్తా గొడ్డు కడక.
ఏడకెళ్తా ఏడకెళ్తా నువ్వు? వెళ్ళు నువ్వు బరిగోడా వెళ్ళు
ఏ బరి కడక రావద్దంటే బరి గొడ్లు కడకతా, బరి గొడ్లు కడకతా ఏందిరా? ఏ బరి కడక రావద్దంటే బరి గొడ్లు కడకతా, బరి గొడ్లు కడకతా ఏందిరా?
వెళ్ళు.
నీకు చేస్తున్నా
నువ్వు ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్లో ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నారు.
నాకు తెలీదురా, నేను రాను.
నువ్వు వాళ్ళ తండ్రిగా వచ్చి సంతకం పెడతావా పెట్టవా?
ఏ ఆడోడు గారు నీ తండ్రి ఏందిరా? ఆడోడు నువ్వు ఓడురా.
లేదా నీ మీద చెబుతా. వాళ్ళ నాన్న నువ్వే బతుకున్నాడు, వాళ్ళ నాన్న ఇగో నీ పోలుతూ ఉన్నాడు, మర్యా చెప్పు.
ఏ చెప్పా ఆడోడు రా పలుతుంటాడు. ఆడావు నా కొడుకా?
యో
ఏ ఆడికి నేను సంతకం పెట్టిందిరా. ఆడోడు నువ్వు ఓడు ఎదవన్నాయాల.
నీ మీద కేసు చెప్పేస్తా మొత్తం. ఇగో వాళ్ళ అమ్మని చెప్పేది నువ్వు.
ఏ వేసుకో వేసుకో. ఏ ఏంద్ర నువ్వు చెప్పేది? పోరా వేసుకో. ఏంద్రా?
ఇగో ఈయన కని వదిలేసాడు, ఇగో నీకు ఏమన్నా శాఖ
కానీ నేను వదిలేసానా? ఆడోడు నేను కంటానికి యాదవన్నారు.
మరి నీకు లాగా ఉన్నాడుగా.
నాకు లేకుండా నాకు లేక మనుషులు ఉండరా అంటారా?
ఇప్పుడు నేను కేసు పెడతా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి.
పెట్టుకో పెట్టుకో.
ఇగో రాపోయా చూడు, ఇగో మర్యాద వస్తావా?
రానురా. ఏ ఏంద్రా రాను రాను.
ఇగో నేను చెప్పేది, నేను రాజు చూడు ఇక్కడ ఏముంది, పెద్ద మనిషిగా పెద్ద పూర్తిగా పెద్ద మనసు చేసుకుని సంతకం పెట్టాను ఉంది.
ఏముంది ఏముంది? నీకు పెద్ద మనసు ఉండదు, చిన్న మనసు ఉండదు నా దగ్గర. నా దగ్గర రావద్దు, నేను పెట్టను. పెద్ద మనసు ఉండదు, చిన్న మనసు ఉండదు నా దగ్గర. నా దగ్గర రావద్దు, నేను పెట్టను. అసలు నా బరిగొడ్డు కాడికి రావద్దు.
నీకు సంతకం రాకపోతే ఏలు ముద్ర అయ్యి నువ్వు అసలు కదిలేవానికి ఇప్పుడు చదువుతున్నా బరిగొడ్లు మొత్తం దోలుకెళ్ళిపో.
నేనేం రా ఏలు ముద్ర కూడా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? బరిని దొరికెత్తా, బరిని దొరికెత్తామంటారా? యాదవ నా యాదవ బరిని దొరికెళ్తానంట ఏంద్రా? బర్రె అన్న అంటే చంపేస్తాను. నా బరి కొట్టు కాడికి వచ్చి ఉంటే యాదవ ఎప్పుడు కొడుకో ఏంద్రా ఏరో
నువ్వు కొంచెం కొట్టు. ఎందుకు వచ్చాం మేము? కాదు, ఓ పెద్ద మనిషిగా వచ్చి సంతకం పెడతాకి మాయ రావు నీకా?
నీకే పని లేదు పాట లేదురా యాదవ. పని లేకుండా పది కుక్కు తిన్నట్టు దీన్ని తిరుగుతున్నావురా. శర్మం లేదురా నీ మొహానికి.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు చూడు, మర్యాదకు వస్తావా సంతకం పెడతావా?
ఏ బర్రా రానురా రాను. ఏం చేస్తావంట?
పెట్టకపోతే ఊర్లో పెద్దలు ఏమన్నారంటే, అబ్బాయి పలానా ఆయన తీసుకురా, అబ్బాయి ఆయన వచ్చి సంతకం పెట్ట.
ఏమన్నారు? ఆడోడు నన్ను తీసుకురామంటాను. ఆడోడు నువ్వు రా నన్ను తీసుకురా.
సరే పెళ్ళికి మొత్తం ఖర్చు నీది అయ్యిద్ది.
ఏ ఎందుకైతే ఎందుకైతే నాదా?
నువ్వు సంతకం పెట్టకపోతే ఆడి పెళ్ళి ఎట్టయిద్ది?
ఏ ఆడోడు పెళ్ళికి నన్ను సంతకం పెట్టమంటావేంద్రా? ఆడోడు నువ్వోడు నీకు సంతకం పెడతానురా.
ఇప్పుడు అనాథ అంటే ఎవరు?
అనాదంటే నేను ఆదుకోను, నేను ఆదుకోరా.
అందరూ ఆదుకోవాలి మనం. ఎందుకు ఆదుకోవు? నీకెందుకు లేదు?
ఏ నాకు సంబంధం లేదు.
నువ్వు ఆదుకో. ప్రభుత్వం నిన్ను ఆదుకోవట్లే?
నన్ను ఏ ప్రభుత్వం ఆదుకోవాలా?
ఎందుకు ఆదుకోవట్లే?
ఏ ఎవడికి కావాలరా?
ఓయ్ ఉచిత బియ్యం ఇస్తుంది, అన్ని ఇస్తుంది నీకు. నువ్వు అసలు కాదు.
ఏ ఆడు బియ్యం నీ బియ్యం ఓడికి కావాలరా? ఎదవా ఎవడికి కావాలరా? సన్నాసి మొహం కూడా ఏం చేసేదిరా?
నువ్వెందుకు చేయత్తనా? ఎందుకు చేయ?
నేను చేసిందిరా కొడతాను. ఏమనుకున్నావు? నా బరి కొట్టు కడుకుతావరా?
రేతవా, నేనేసుందర కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కాడికి వస్తావా రేతవ? నా రేతవా, సిగ్గు లేదు నీకు, చర్మం లేదు.
నువ్వు
ఎట్ట పుట్టావురా నువ్వు? ఎట్ట పుట్టావురా నువ్వు?
వంటలు కొట్టేవాళ్ళు లాగా వంటలు.
నేనట్రా అరే పచ్చిపేట గొట్టలు కొట్టే రకమా నేనా నువ్వురా? ఎట్టగానే తండ్రి నీకు ఏదవా? నా ఎలా నిన్ను చంపుతా అంబిడి కొడక. ఈసారి కానీ నా దగ్గర కానీ కనపడ్డామంటే
మర్యాదకు వస్తావా? ఇగో ఇటు నుంచి ఇట్టే బరిగొడ్లు దొరికెళ్ళిపోతా.
నేను రాను. తోలుకెళ్ళరా, తోలుకెళ్ళా, తోలుకెళ్ళరా, తోలుకెళ్ళా.
నువ్వు వెళ్ళు, ఒక బర్రె నమ్మి వాడి పెళ్ళి గ్రాండ్ చెయ్యి.
బరి నమ్ముతా ఆడు పెళ్ళికి నా బరి నమ్ముతా, ఆడు పెళ్ళికి నా బరిని ఎందుకు అమ్ముతావురా? ఎందుకు అమ్ముతావు? ఏం పని నీకు?
నువ్వు ఇచ్చేవని రాస్తాం, ఇక్కడ రాస్తా. నువ్వు ఇచ్చేవని బర్రి నువ్వు ఇచ్చేవని రాస్తాం.
నేను ఇచ్చాను నీకా? ఇచ్చానా? ఇచ్చానట్రా. ఏ ఎవడు అడుగు అడుగుడికి నేను ఇచ్చానని రాసేది.
నువ్వు వెళ్ళు మర్యాదగా, నాకు సమాధానం చెప్పుకో, సమాధానం చెప్పి వెళ్ళు.
పోరా, ఏం చేస్తావా? ఏ నీకు సమాధానం చెప్పేదిరా.
నువ్వు సంతకం పెడతావా?
ఏ నేను పెట్టను, అసలు రిజిస్టర్ ఆఫీస్కి రాను, సంతకం పెట్టను.
రిజిస్టర్ ఆఫీసులో అందరూ ఉన్నారు.
ఏం చేసుకుంటావు చేసుకో, రాను.
నువ్వు రావా? రావుగా. ఈ చెయ్యిటి ఏలు ముద్ర నువ్వు చెయ్యిటి
ఏంటంట? ఏ నేను చెయ్యను పో. ఏ పోరా, నా చెయ్యను, నేను చెయ్యను పో.
నువ్వు చెయ్యిటి
ఏ పోరా, నా చెయ్యను, ఇది వేయను.
ఏలు ముద్ర మర్యాదగో. నేను చెప్పేది నువ్వు మరి నష్టపోతావు నువ్వు చెబుతున్నా.
ఏ నష్టపోయేది చూద్దాం పోరా, నీ శాతం చేసుకో. ఏం నష్టపోయేదంటే ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఆడోడ పెళ్ళికి నేను సంతకం పెట్టేదిరా.
నువ్వు వెళ్తావు నువ్వా?
ఎంత పోరా, మొహం. ఏంద్రా నీ చెప్పేది నేను సమాధానం?
ఎనుచెల్లు చెబుతా ఇప్పుడు.
ఏం చేస్తా?
ఇప్పుడు సంతకం పెట్టుకునే రిజిస్టర్ ఆఫీసులో అందరూ ఉన్నారు,
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏ ఇది సంతకం పెట్టేది నేను ఎందుకు పెట్టాలి?
అందరూ పంచాయతీల పెద్ద మనుషులు అందరూ ఉన్నారు అక్కడే.
ఎందుకు పెట్ట? ఏ ఆడోడు చూద్దాం పో.
నువ్వు పెట్టకుండా వెళ్ళు.
ఏ ఏం చేస్తావు చూద్దాం.
ఇగో రెండు బరుగుడ్ల మిత్త.
ఏ బా రెండా? నీ వల్ల అయిద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరిగొడ్డు కాడికొచ్చి ఉంటున్నా. నీ వల్ల అయిద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరిగొడ్డు కాడికొచ్చి ఉంటున్నా.
ఇగో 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 చెప్పేది నువ్వు.
ఏందా ఏంది?
ఎందుకు వెళ్తున్నావు నువ్వు? చోట ఉండవా?
నేను ఉండను, నా ఇష్టం రా, నా ఇష్టం.
నీకు డబ్బులు ఏమైనా కావాలా? డబ్బులు సంతకం పెడితే ఒక పిల్లోడు పెళ్ళి అయ్యిదిగా, అనాథ పిల్లోడు అయ్యిదిగా.
నాకొద్దురా, నాకొద్దు, అవదు అవరు. ఏ ఆడికి అనాథ, నువ్వు అనాథవరా?
ఇగో దొరకదు.
నువ్వు అనాథ, అనాథ పేరు చెప్పుకుని తింటున్నావంటారు. బాగా దోశ తింటున్నట్టుండవు.
నువ్వు దీన్ని మరి వచ్చి నువ్వు దీన్ని రా, నువ్వు రా.
బాగా తిని బత్తాకాయ ఊరినట్టు ఊరు తిరుగుతున్నావు రా అంబిడి కొడక.
ఇప్పుడు ఉందో చెబుతా, నాకు సంబంధం లేదు.
బత్తాకాయ ఊరినట్టు ఊరి తిరుగుతున్నావా?
ఆగు. నువ్వు ఈ దూడ దొరికి వెళ్ళి
ఏ లంబి కూడా చంపేస్తా. ఏలో వెళ్ళిరా, నీకు చేస్తున్నావు వెలుగు. లంబి కూడా చంపేస్తా. ఏలో వెళ్ళిరా, నీకు చేస్తున్నావు వెలుగు.
నువ్వు ఆగు. ఏడకి వెళ్తా? కర్ర ఎందుకు లేపుతున్నా నువ్వు?
ఏందిరా ఏంది ఏంది?
కర్ర ఎందుకు లేపుతున్నా?
ఏ నువ్వు ఎత్తుకెళ్తున్నావు దూరకాడికా? దూరకాడికి ఏం పనిరా? ఏం పని నీకు? ఏం పని? ఏం పని ఉండేస్తుంది?
నువ్వు సంతకం పెడతావా? ఏడకి?
చేస్తాను. ఏం చేస్తా? ఏ ఏంది
నువ్వు సంతకం పెట్టి మర్యాదకి వెళ్ళి చెబుతా నేను.
ఏం చేస్తావురా?
నువ్వు ఆ పట్లుగా సరే తీసి వెయ్యి చెబుతా.
బడికి అడుగుతారా రా, నిన్ను మూట కట్టి చంపేసి మూట కడతానా? నిన్ను నువ్వురా, నీ పైన కాదు, నిన్ను పట్టబరిసి చంపి కప్పి మూట కట్టపోతే లంబి కొడుకు పరిగొట్టు కడతారా?
నువ్వు వెయ్యి చెబుతా, అది నా పైన వెయ్యిగో. ఇగో ఆగు ఆగు, మాట ఆగు.
మూట కట్టపోతే ఏంది
ఎందుకు ఆగు ఆగు? నువ్వు ఈసారి 70 నా మీద, నువ్వు 70 చదువుతా.
70 బరిగొట్టు కడకరా, బరిగొట్టు కడకరా, బరిగొట్టు కడకరా.
ఇగో 70 అప్పుడు సీరియస్ 70 చదువుతా ఇప్పుడు.
నువ్వు మూట కట్టపోతే లంబిడి కొడక నిన్ను.
నీకేమన్నాను?
ఏమన్నా? ఏం నేను సంతకం ఎందుకు పెట్టాలి?
ఏమన్నాను?
ఎందుకు పెట్టాలి? ఏంటి పెట్టాలరా? సంతకం దేనికి పెట్టాలి? ఆడోడుకు నన్ను సంతకం పెట్టమంటావు, ఎందుకు పెట్టాలి? ఏంటి పెట్టాలి?
తాగుబోతు మొహం కూడా.
ఏ నేను తాగుతారా నా ఇష్టం రా, నువ్వు రా. ఏ నేను తాగుతారా నా ఇష్టం రా, నువ్వు రా. నన్ను అడతారు నువ్వు.
నువ్వు అసలు నువ్వు సంతకం పెట్టుకుంటే కదులు ఇప్పుడు నువ్వు చదువుతా.
ఏం చేస్తా?
నువ్వు కదులు.
కదిలితే ఏం ఏం చేస్తా నువ్వా?
ఊర్లో నాలో చేత కొట్టిపోతే అప్పుడు నేను
వాళ్ళ అయితే నీ వల్ల అయిద్దా నన్ను కొడతానికి? వాళ్ళ అయితే నీ వల్ల అయిద్దా?
అయిపోయావు. ఆగు ఆగు ఆగు.
ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా
ఆడవాళ్ళని తీసుకొచ్చి నీ వ్యవహారం తెలిపేస్తా ఇప్పుడు.
లంబడి కొడక నిన్ను ముసుగేసి చంపిస్తారా? మా వాళ్ళు పిల్లమంటారా? రండి ముసుగేసి ముసుగేసి
అయిపోయావా?
రండి ముసుగేసి ముసుగేసి రా, మా వాళ్ళు పిల్లవని రా.
అయిపోయావా? నువ్వు ఆగు ఆగు, నువ్వు ఆగు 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 ఆగు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఎందుకు ఇది నా మీద వేస్తుంది? ఎందుకు వేస్తున్నా?
ఏం చేస్తా?
ఆగు.
మూట కడతా లంబడి కొడక నిన్ను. ఏమనుకున్నావు? ఏయ్ ఏంద్రా ఏంది రా?
ముందు చదువుతుంది ఇప్పుడు.
ఏది ఉందిరా?
ఏంది సంతకం పెడుతుపా?
ఏంది ఉందిరా? చూద్దాంరా.
పెట్టవా?
పెట్టను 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 పెట్టను.
పెట్టవా? నీ ఎవరు ఇప్పుడు పద, నువ్వు ముందుకు పద.
సరే నీ చేత చూసుకో, నీ చేత చూసుకో. బా బరి కడకరా, నిన్ను మూట కట్టి పడైపోతా.
ఆగు ఆగు
ఏంద్రా వస్తా బరి కొట్టు కడతారా?
ఆగు ఆగు ఆగు, పైన వస్తుంది ఎందుకు?
రా చూద్దాం రా. రా బరి కడకరా.
నిన్ను ఇప్పుడు ఈడ్చి వెళ్తారా? వస్తున్నారు ఆగు.
రా రాని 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 రా రాని రాని
ఇప్పుడు నువ్వు అయిపోయావు. నాకు నువ్వు ఇప్పుడు రాకుండా వెళ్ళు, నీకు జరిమానా వేపిపోతే ఊర్లో అందరూ వస్తున్నారు.
చూద్దాపా చూద్దాపా.
మర్యాదకు సంతకం పెట్టు.
ఎవడు ఎవడు అసలు రాని అడిగితే నాకేందంట?
ఇప్పుడు వస్తున్నారు, ఆగు ఆగు.
రాని రాని రామరా రాని.
నువ్వు వెళ్ళి ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా నువ్వు?
నా ఇష్టం వచ్చిన అడగలుగుతారా? నీకేం పని రా? నీకేం పని? నేను ఎందుకు పెట్టాలి సంతకం?
నువ్వు
నేను ఎందుకు పెట్టాలరా? నీకెందుకు పెట్టాలి? ఏంటికి పెట్టాలరా? ఏంటికి పెట్టాలరా?
పెళ్ళి చేయవాడికి
రాదా ఎవడికి? ఆడా నా బుడ్డు కొడుకా, ఆడా నా బుడ్డు కొడుకా.
అనాథ అంటే ఎవరు?
ఎవడు?
మనం మీ కొడుకులు అంటాడే.
ఏ నా కొడుకు ఎందుకు వస్తాడు? ఆడవుడు అనాథైతే నువ్వు తెచ్చుకో.
నిన్నెవరు నీ కాదు, నీ చేత భోజనం పెట్టిపోతే అప్పుడు రెండు బర్రెలు అమ్మి
ఏ నువ్వు చేసుకో. ఏ ఎవడు? ఏ బర్రెలా? బర్రెలు అమ్ముతా రా, అమ్ముదురా రా, బరి కొట్టు కడకరా, బరి కొట్టుకు రా, రా రా రా.
ఎవరు చేస్తావు?
నీకు ఎవరు చెప్తారా? ఏందిరా ఏందిరా ఏంది ఏందిరా అంటున్నా?
ఏంది నువ్వు రే అనలా, నీ ఆగని చెప్పా.
ఏ
నేను మాట్లాడుతుంటే ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
ఏంది ఏంది ఏందిరా?
ఇప్పుడు నువ్వు రావుగా, నీ మీద కేసు ఖచ్చితంగా.
రాను. రాసుకో రాసుకో.
నువ్వు అయిపోయాక నువ్వు అందరు సంతకాలు పెట్టారు నీ మీద.
అది నువ్వైపోతావు చూసుకో. ఏ నువ్వైపోతావు చూసుకో.
ఇగో పెట్టారు నీ మీద.
నువ్వు ఊరేస్తావా? నువ్వైపోతావు చూసుకో.
ఇగో
నువ్వు ఊరేస్తావా? నీకు ఊరే చంపేస్తారా? ఊరే చంపేస్తారా?
అయిపోయావా? వెళ్ళు నువ్వు, వెలుగో వెళ్ళు, నీ ఎవరిని వెళ్తా?
రా, నీ చేత చేసుకో. ఏంద్ర నువ్వు చేసేదా? ఏంద్ర నువ్వు చేసేది? చేసుకో. మర్యాద కూడా.
ఇగో నువ్వు వెళ్ళే గురించి చదువుతున్నా.
ఏ ఎల్లు ఎల్లురా ఏంద్రా చూద్దాం పో.
నువ్వు సంతకం పెట్టకుండా వెళ్ళి చదువుతా, నీ బరిగొడ్డు నుంచి లాక్కెళ్ళిపోతే అప్పుడు అడుగు. మొత్తం బరిగొడ్డు లాక్కెళ్ళ.
బరిగొడ్డు లాక్కెళ్తా, బరిగొడ్డు లాక్కెళ్తా.
సరే ఇప్పుడు బరిగొడ్డు లాక్కెళ్ళిపోతే
ఏ ఇటు ఇటు రా, ఇటు ఇటు.
Go like go like.